ఈరుపాపురం కొత్తపల్లి వాస్తవులైనటువంటి మేకల నాగరాజు గారు ఎక్కడికున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
3 3 11. రా, రా, ఇస్తానా?
ఈ యొక్క కార్యక్రమానికి రైతు సంబరాలకు అడిగిన తక్షణమే 10,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత శ్రీ రామకృష్ణ, ఒక్క నిమిషం, నెక్స్ట్ ఒక్క నిమిషం. ఈ కార్యక్రమానికి అడిగిన తక్షణమే 10,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాతను సన్మానిస్తున్నారు గౌరవ పెద్దలు ప్రసాద్ యాదవ్ గారు. మేకల నాగరాజు గారు విరుపాపురం వాస్తవాన్ని సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చెప్పొచ్చు. 10,000 రూపాయలు దాత అండి. క్లాప్స్ కొట్టండి, మీరు అదొకటి పెట్టుబడి కట్టండి అంతే, డబ్బులు ఏం అడగం మేము. అయితే ఓకేనా? అదొక్కటి పెట్టుబడి కట్టండి, భోజనం కూడా మేమే పెట్టిస్తాం, గొంతుపల్లి వెళ్తాం. ఈరోజు అయితే మేము రాలేదు ఇన్ఫర్మేషన్.
జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవేంద్రారెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో నాలుగవ జత, మంచి కాంపిటీషన్ జత.
జోటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ దేవేంద్ర రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత. వారి యొక్క చిరునామా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని జోటూరు రామకృష్ణారెడ్డి గారు అండ్ కంబైన్డ్ దేవేంద్ర రెడ్డి గారు ఎడ్ల జత 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు, విజిల్స్. నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. కట్టుబడి రోలి మేడం గారు, అలకనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు, హోరాహోరీగా ఉండాలి. ఆహాహాహా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా.
కేకలు కేరింతలు. ఆహాహాహా. నాలుగవ రౌండ్ 12:30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు D.రంగాపురం అండ్ కంబైన్డ్, దేవేంద్ర రెడ్డి గారు తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా? మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు. ఎలక్షన్ల కౌంటింగ్ రౌండింగ్ ఎట్లుంటుందో అట్లుంటది ఆ మూడు జతలకు కూడా. ఆహాహా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ బద్వేల్ బై ఎలక్షనే. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా పెట్టింది ఉంటది రౌండ్ రౌండ్ కూడా. ఆహాహాహా. ఆహాహాహా. నాలుగవ జత వారు బయలుదేరాల, మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు. ఆహాహాహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ చీమల ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడినే కత్తి పట్టా. నాది పెత్తనం కోసమా కాదు, పరపతి కోసమా కాదు, ముందు తరాలకు నాకిచ్చిన బాధ్యత. పుట్టింది పుడిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. అబ్బో సందడే సందడి.
కొద్ది కొద్దిగా వెనక్కి.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని జోటూరు రామకృష్ణారెడ్డి గారు అటు కంబైన్డ్ దేవేంద్ర రెడ్డి గారి ఎడ్ల జత 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జయరాముడు బ్రదర్స్ కిష్టుపాడు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత కన్నా 7వ రౌండ్లో నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇవి నిమిషం ముందంజలో, నిమిషం ముందంజలో మొదటి స్థానం. ఏ బాధ వెళ్ళిన అవతల కింద
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశుపోషకులకు, పశు ప్రేమికులకు గొందిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కుస్తా ఇయ్యాల స్పెషల్ గా కుస్తా. కేకలు కేకలు మెటల్స్
ఇదే రంగాపురం అదే.
మామూలు కుస్కానా వెజిటేబుల్ కుస్కానా సురేష్?
మామూలు కుసుకునేనా?
Right right.
ఏమన్నా ఊపంటే చెప్పలేం.
నెక్స్ట్ రవీణ మనవి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్లో చెప్పమంటారా? కరెంటు పాస్ కాలే. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహా! నాలుగవ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. నాలుగవ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు పోటీ మామూలుగా ఉండదు.
క్యా భాష? భాష భాష మాణిక్ భాష అండి. బండ మీద సారథ్యం చేస్తున్నాడు ఆయనే. తొండపాడులో బెస్ట్ డ్రైవర్ కూడా ఇచ్చినాం ఆయనకి.
ఆహాహాహా! రైతు సోదరులారా, కేకలు, విజిల్స్, కేరింతలు.
మంచి కంపెనీకి సారథ్యం వహిస్తున్నాడు మక్బుల్ బాషా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం అండ్ కంబైన్డ్ దేవేంద్ర రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా! పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం.
ఏమో మైకులు కట్ అయినా? మైకులు కట్ అయినా? యాడ దించారు మనోడు?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్.
రైతుల సోదరులారా, కేకలు, విజిల్స్, కేరింతలు, బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా.
దాంట్లోకి అంటే కింది బొద్దుకున్న వంగుతుందని దాంట్లో ఉంది ఆల్రెడీ.
నాలుగవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. వారి యొక్క చిరునామా లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. జోటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం అండ్ కంబైన్డ్ దేవేందర్ రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం 5 నిమిషములు. సమయము లేదు మిత్రమా, శరణమా లేకుంటే కుస్కానే ఇయ్యాలంగా. శనగబల పైసలు లేదు, కుస్కానే ఇయ్యాల.
క్యా భాష సిట్టింగ్ సెట్టింగ్ రెండు తొక్కు తొక్కేగా.
ఆహాహాహా. అబ్బో. నాలుగవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. సమయం 4 నిమిషములు. ఆహాహాహా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని జోటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం అండ్ కంబైన్డ్ దేవేంద్ర రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాల, తిరగాల. 165 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 50,000 రూపాయలు మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేం. ఎన్నికల మంచి మేధావులు ఉన్నారు. మరి వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. అబ్బో సందడే సందడి. అన్న నాలుగో జత వారు ఆలస్యం చేస్తున్నారు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు సహకరించాలన్నయ్యా. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషములు. ఈ రౌండ్ లో 165 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 50,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కదా ముందు చెప్పలేం. అన్న టేపు కర్ర రెడీగా సిద్ధంగా ఉండాల. కర్ర కర్ర అన్న టేపు ఎవరి దగ్గర ఉంది? టేపు. ఈ రౌండ్ లో 165 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ జత వారు అన్నయ్య ఆలస్యం చేస్తున్నారు. సమయం మీకు 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. రైతు సోదరులారా కేకలు విజిల్స్. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాప్స్, విజిల్స్, కేకలు, కేరింతలు. 40 సెకండ్లు, 30 సెకండ్లు.
20 సెకండ్లు.
కుర్జీ లోపల రా, ఇట్లా రాపో, అట్లా ఆడేళ్ళు రాపో. ఇంకా అయిపోయలే ఇంకా.
హలో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. దేవేంద్ర రెడ్డి గారు, తిప్పారెడ్డిపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4209 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 9 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. రన్న నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత.